ఓట్లు ఓట్లు అనుకుంటే దేశమంతా ఓట్ల పండగ ఒడిసింది. మరి ఇన్ని దినాల సంధి ఓట్లు ఎప్పుడు లెక్క పెడతారా, ఎవరు గెలుస్తారా అని పోటీ చేసిన వాళ్ళ కంటే జనాలకే ఎక్కువ టెన్షన్ ఉండే. అట్లా ఈ మంగళవారం నాడు లోక్సభ ఓట్ల లెక్కింపు ఖాయం అయ్యింది. మరి తెలంగాణకెంచి ఏ పార్టీ ఎన్ని గెలిచింది, అండ్ల ఎవరు గెలిచిర్రు, ఎవరు ఓడిర్రు, గెలిచిన వాళ్ళ సంబరాలు ఎట్లెట్లయినాయి అనేది పురాగా అరుసుకొనొద్దాం పర్. ఎయ్ దంచే హనుమంతన్న దంచు, మన గెలుపులో అంత కిక్కుంది మళ్ళా. ఓ అన్నలు జర పక్కకు జరుగుర్రే, హనుమంతన్నకు షేయి తిరుగుతలేదట. చూస్తుర్రు కదా హనుమంతన్న డోలు సంకనేసుకుని మర్ఫా దెబ్బ కొడుతున్న గీ హుషారంతా లోక్సభ ఎన్నికల ఫలితాల జోరు. అయితే ఇదివరకే తెలంగాణలో అసెంబ్లీ ఓట్లల్లో గెలిచి మాంచి జోరు మీదున్న షై పార్టీ అదే జోరు లోక్సభ ఓట్లల్లో కూడా చూపించింది. అట్లా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది లోక్సభ సీట్లను కొట్టింది. గెలిచినవని ఏర్కైనాక గాంధీ భవన్ కాడ కార్యకర్తలది చిన్న జోరు కాదు, పటాకులు కాల్చుకుంటా బ్యాండ్ సప్పుడు చేసుకుంటా సంబురాలు మా జోరుగా చేసుకుర్రు. కాంగ్రెస్ ముచ్చటిట్లుంటే అటు పువ్వు పార్టీ కూడా గీతాప కాంగ్రెస్ కు బరాబర్ పోటీ ఇచ్చింది. చిన్నగా మెల్లగా తెలంగాణలో కూడా పార్టీని అన్ని దిక్కులకు బాప్తానికి పువ్వు పార్టీ వాళ్ళు బానే తన్లాడిర్రు. చిన్నగా మెల్లగా తెలంగాణలో కూడా పార్టీని అన్ని దిక్కులకు బాపెతానికి పువ్వు పార్టీ వాళ్ళు బానే తన్లాడిర్రు. అటీటనంగా గీసారి పువ్వు పార్టీ ఖాతాలో కూడా ఎనిమిది సీట్లు పడ్డాయి. ఇక అటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు అలా ఇంటామెతోని చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి మొక్కులు పెట్టుకుండు. తల్లి దీవెనార్దులతోని దేశంలో పువ్వు పార్టీ ఘన విజయం సాధించబోతుందన్నట్లు చెప్పుకొచ్చిండు. గిట్ల తెలంగాణలో లోక్సభ ఫలితాలన్నీ షెయి పార్టీ పువ్వు పార్టీ నడమనే తిరిగినాయి. అట్లా తెలంగాణలో మొత్తం పదిహేడు సీట్లుంటే అందులో షెయి పార్టీ ఎనిమిది, పువ్వు పార్టీ ఎనిమిది కొట్టినాయి. మిగిలిన ఒక్క హైదరాబాద్ సీటు ఎంఐఎం ఖాతాల పడ్డది. గెలిచింది ఒక్క సీటే అయినా ఆ పార్టీ వాళ్ళ సంబరాలు అంతింత కాదు. పార్టీ ఆఫీస్ కాడ బ్యాండ్ సప్పుళ్ళు చేసుకుంటే చిన్నగా ఆడలేదు. మొత్తానికి గెలిచిన పార్టీలన్నీ గిట్లా అల్లల్ల జాగల సంబరాలు మా జోరుగా చేసుకున్నాయి.